మధ్యలో అదే స్పెషల్ గెస్ట్గా ఇచ్చేసిన ప్రియమైన బాబుజీ గారికి, బాబురావు గారికి చిన్న సన్మానం ఏర్పాటు చేశాం.
బాబురావు
వారిని ముందుకు రావాలని కోరుచున్నాం. యవనస్తులు అందరూ ముందుకు రండి.
సమయం లేదు, తొందరగా.
తొందరగా రండి, ఎందుకంటే సమయం లేదు. యవనస్తులు అలాగే శ్రీ కోయర్ వాళ్ళు మీరు కూడా రావచ్చు.
యవన బిడ్డలైనటువంటి వారు జరిపిస్తున్నటువంటి క్రిస్మస్ ఆరాధన కనుక యవన బిడ్డలైన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి
యవన బిడ్డలు
త్వరగా రావాలి,
ఎందుకంటే సమయం లేదు కాబట్టి ఇంకా వెనక చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
పురుషులందరి పక్కన.
ప్రార్థించుకుందాం. యవన బిడ్డలైనటువంటి వారి తరపుగా ఒక బొకే, అలాగనే కోయర్ వారి నుండి ఒక బొకే దైవజనులకు మరి అందించడానికి బిడ్డలు ఇష్టపడుతూ ఉంటున్నారు. దైవజనుని సన్మానించేటప్పుడు మీరందరూ కూడా మీ ప్రార్థనలో దైవజనుని ఎత్తుపట్టాలని మనం చేస్తూ ఉంటున్నాను. దైవజనుని గురించి రెండే రెండు మాటలు చెప్పి నేను మరి ప్రార్థనకి సమయాన్ని అప్పగిస్తాను. ప్రియులారా, దైవజనులు బాబురావు గారు వారి చిట్టవరం ప్రాంతం. వారు అన్నయ్య గారు ఇక్కడ పాలు గారని ఒక ఆయన ఉండేవారు. వారు షార్జా సంఘ స్థాపకుల్లో ఒకరు. మరి దేవుని యొక్క పిలుపుని బట్టి చిట్టవరం ప్రాంతం నుండి నేరేడుమిల్లి ప్రాంతం వెళ్ళి ఐపీసీ సంఘమును ప్రారంభించి గొప్ప పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు. వారి యొక్క బిడ్డలందరూ కూడా ఉన్నతమైన విద్యను అభ్యసించారు. వారి యొక్క కుమారుడు మరి ఉన్నతమైన విద్యను అభ్యసించి ఏ విధమైన జాబ్ చేయకోకుండానే పరిచర్య చేస్తున్నారు. సామ్యుల్ గారు మన మధ్యలో అనేక సార్లు వచ్చారు. అంత మాత్రమే కాదు, వారి యొక్క వియంకుడు గారు అనగా దైవజనుల యొక్క కుమార్తెను ఇచ్చినటువంటి దైవజనులు కృపవరం గారు ములపరు ప్రాంతంలో చక్కటి పరిచర్య చేస్తున్నారు. వారి యొక్క కుమారుడే జ్యోతిబాబు ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నతమైనటువంటి పరిచర్యను చేస్తూ ఉంటున్నాడు. కేరళలో ట్రైనింగ్ అయ్యి మంచి సువార్థికుడిగా లేక మంచి దైవజనుడిగా ఆ పరిసర ప్రాంతంలో వాడబడుతూ ఉంటున్నాడు జ్యోతిబాబు గారు. జ్యోతిబాబు గారి దైవజనులు బాబురావు గారి యొక్క అల్లుడు గారు. మరి వారి కుటుంబాన్ని గురించి చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కానీ నాకు దైవజనులు కృపావరం గారు మా అత్తవారి యొక్క కుటుంబ సేవకులైన దానిని బట్టి ఇరువురు కుటుంబాలు కూడా నాకు తెలుసు, మరి విస్తరించి మాట్లాడడం మంచిది కాదు. ఈ సమయంలో పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత బొకేలు అందించి దైవజనుని సాల్వతో సన్మానం చేయాలని మనం చేస్తున్నాను.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా దేవ, మీకు వందనములు, స్తోత్రములు. ఇంతవరకు నా ప్రభా మీ యొక్క పరిశుద్ధ సన్నిధిలో జరిపించున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీ యొక్క నా మహిమార్థమే జరిగించినందుకు వందనాలు. దేవా, ఇదిగో దైవజనులు నా ప్రభా మరి సంఘ బిడ్డలు, యవన బిడ్డలు సన్మానించాలని ఆశపడి నీ బిడ్డను నా ప్రభా మరి గౌరవించడానికి నా తండ్రి మీరు ఇచ్చిన ఆధిక్యతను బట్టి ముందుకు వెళుచూ ఉన్నారు. అయ్యా, సేవకుల యొక్క పరిచర్యను మేము చూచున్నాం తండ్రి. ఇంకను వారి పరిచర్యను విశాలపరచండి. వారి సంపూర్ణ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కుటుంబం అంతటినీ మీరు పరిచర్యలో వాడుకుంటున్న విధానాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచు యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని యొక్క నామములో దైవజనుని సన్మానిస్తూ ఉంచున్నాము. ఆమేన్.